శ్రీమాత్రే నమః. నేను మళ్ళీ వచ్చిన అరిసెల తయారీ విధానము ఈ వీడియోలో చూడండి. ఫస్ట్ స్టవ్ వెలిగించాలి. ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నెలో ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ వేసి మెత్తగా తురుముకున్న బెల్లాన్ని వేసి బెల్లం మొత్తం కరిగేలా కరగదీయాలి. నేను అరిసెల పాకం పట్టడము సెకండ్ టైము, ఎలా వస్తాయో ఏంటో అనుకున్నాను కానీ చాలా గ్రాండ్గా సక్సెస్ అయ్యాను. అంతా అయిపోయిన తర్వాత ఈ వీడియో చేసి మీకు పెడుతున్నాను అనమాట. నా వీడియో మొత్తం చూడండి, అప్పుడు అర్థమవుతుంది. మనము ఆ పాకం వచ్చేలోపు ఇలాచీలు దంచి పక్కన పెట్టుకోవాలి. మొత్తం బెల్లం కరిగిన తర్వాత ఇలా నురుగులాగా పైకి వస్తూ ఉంటుంది, ఉడుకుతూ ఉంటుంది. మనము పాకాన్ని చూసుకోవాలంటే 2-3 రకాలుగా చూసుకోవచ్చు. నేనైతే ప్లేట్లో వాటర్ పోసుకొని పాకం వచ్చిందా లేదా అనేది చెక్ చేస్తూ ఉంటాను అనమాట. ఆ పాకాన్ని తీసి అందులో వేస్తే అది ముద్దలాగా పైకి ఇట్లా పట్టుకోగానే పైకి వచ్చేసేటట్టుంటే అది పాకం వచ్చినట్టు అనుకుంటాను. ఇంకొక రకంగా ఎలా చేస్తానంటే కొంచెము చేతికి తీసుకొని దాన్ని ఇలా స్ప్రెడ్ చేస్తే తీగలాగా వస్తుందా అనేది చూసుకుంటానన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పాకం పడతారు. మీరు ఎలా పాకం పడతారనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మేమైతే చాలాసార్లు చెక్ చేసాము, ఎందుకంటే సెకండ్ టైము ఫెయిల్యూర్ అవ్వద్దు అనేది భయం అనిపించింది. నేను మా వదిన చేసామన్నమాట, మా అమ్మ చేయలేదు. మేమిద్దరం ఫెయిల్యూర్ చేస్తే బాగోదు కదా అనే ఉద్దేశంతో సక్సెస్ ఎలాగైనా చేయాలనే ఉద్దేశంతో మెల్లిగా మెల్లిగా ట్రై చేసాము, సక్సెస్ అయ్యింది. అలాగా పాకం అలా చేతిలోకి తీసుకోగానే ముద్దలాగా పైకి వచ్చేసింది కదా, పాకం వచ్చేసింది అనేసి దాన్ని పక్కనే దించేసుకొని గంటెతోటి ఇలా పైకి పట్టుకొని తీస్తుంటే తీగలాగా జారిందనుకోండి, అది పాకం వచ్చినట్టు. ఇక పాకం వచ్చిందని పక్కకు దించుకొని అందులో అరిసెల పిండి వేసి ఉండలు లేకుండా కలుపుతూ ఉన్నాము. కొంచెం పిండి వేసినప్పుడు బాగానే కలుస్తుంది. పిండి పోసిన కొద్దీ అది గట్టిపడ్డా కొద్దీ చాలా హార్డ్ అనిపిస్తుంది. మంచిగా కలపాలన్నట్టు ఉండలు లేకుండా కలుపుకోవాలి. మళ్ళీ పిండి ఎక్కువైనా అరిసె రాదు, పిండి తక్కువైనా అరిసె రాదు, విచ్చుకుపోతూ ఉంటుంది. దానికి సరిపడే క్వాంటిటీ ఎంత అనేది చూసుకొని కలుపుకోవాలన్నమాట. అలాగే ఇలాచీ వేసాము. కొంతమంది నెయ్యి వేస్తారు, మా పిల్లలు నెయ్యి తినరు కాబట్టి మేము నెయ్యి యూజ్ చేయలేదు. తెలుసు వేసుకోవాలని కానీ వేయలేదన్నమాట మేము, అది కూడా మెన్షన్ చేస్తున్నాను. ఇంకా పిండి సరిపోలేదు కదా, మా వదిన నేను కుస్తీ బట్టి అరిసెల పాకంలో పిండి వేసుకుంటూ ఉండలు రాకుండా కలుపుతూ కలుపుతూ ఉన్నామన్నట్టు. పెద్ద కుస్తీ పట్టినట్టే అనిపిస్తుంది అరిసెల పాకంలో పిండి వేసుకుంటూ కలుపుతూ ఉంటే సరిపోయిందా సరిపోలేదా అని ఇలా చెక్ చేసి మళ్ళీ ఇంకొంచెం సరిపోకపోతే ఇంకొంచెం అంత పిండి వేసి కలిపి పక్కన పెట్టుకున్నాం అనమాట. తర్వాత పొయ్యి వెలిగించి పొయ్యిలో బాండి పెట్టి నూనె పోసిన తర్వాత ఇంకా నేను, మా వారు, మా వదిన, మా అమ్మ అందరం కలిసి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ అరిసెలు చేసామన్నమాట. అసలు ఆ అరిసెలు చేస్తున్నంతసేపు నవ్వుల పువ్వులే మా ఇంట్లో, పండగ అంతా మా ఇంట్లోనే ఉన్నదా అన్నట్టు. మా వారు వేసే పంచులు, మా వదిన వేసే పంచులు, నేను చేసే అల్లరి, పిల్లలు చేసే అల్లరి. వీడియోగ్రాఫర్స్ మాత్రం నా కూతురు, నా కోడలు తీశారు, మిగతా అన్నీ మేము చేసుకున్నాము. మా పండగ ఇలా సాగిందనమాట. మా అరిసెలు కూడా చాలా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. సెకండ్ టైం పానకం పాకం పట్టినా కూడా ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాం. ఏం భయం లేకుండా చాలా గ్రాండ్గా సక్సెస్ అయిపోయిందనమాట మా అరిసెల పాకము. మీరు ఎలా చేసుకున్నారు, మీ ఇంట్లో సందడి ఎలా ఉన్నది అనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నా అరిసెలు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. Bye friends, thank you so much.